Annamayya జిల్లా చిన్నమండెం మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీసు నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో రోడ్లు రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వారి సోదరుడైన లక్ష్మీపతి రెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగినది. లక్ష్మీపతి రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన గురించి, గ్రామాలలో నెలకొన్న నీటి సమస్య గురించి ప్రజా దర్బార్లో ప్రజల యొక్క సమస్యలను అర్జీల ద్వారా స్వీకరించి రెవెన్యూ అధికారులకు, సచివాలయం సిబ్బందికి, పోలీస్ శాఖకు ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పడం జరిగింది. అలాగే రాబోయే రోజులలో ముందు ముందు ఇలాంటి ప్రజా దర్బార్లు ఎన్నో జరుగుతాయని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ నాయకులు, కార్యకర్తలు, ఉన్నతాధికారులు పాల్గొనడం జరిగింది.